డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకను రాష్ట్ర సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఘనంగా నిర్వహించారు.
వైసీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో భారీ కేక్ను కట్ చేసి వైసీపీ అభిమానులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన సంచలన కామెంట్లు చేశారు. తాను రాజకీయాల్లో 1999లో అడుగుపెట్టిన సమయంలో మా అమ్మ నాకు 29 ఎకరాల భూమి ఇచ్చారని అన్నారు. తనకు రాజకీయంగా ఎదుగుదల ఇచ్చిన వ్యక్తి అల్లూరి కృష్ణంరాజు అని తెలిపారు. రామచంద్రాపురంలో 30 సంవత్సరాలుగా ఉన్న శత్రువులను మిత్రులుగా చేసిన ఘనత తనకే దక్కుతుందన్నారు. తాను రాజమండ్రి రూరల్లో పోటీ చేసేందుకు వెళుతున్నానని, రామచంద్రాపురాన్ని రక్షించాలని కార్యకర్తలను కోరారు. నియోజకవర్గ ప్రజలు నన్ను ఎప్పుడైనా కలవచ్చు, నేను అందుబాటులో ఉంటానన్నారు. నా సమర్థతను గుర్తించి వైద్యుడు అవసరం కాబట్టి రాజమండ్రి రూరల్కు నన్ను జగన్ పంపారని, జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుండి పోటీ చేయమంటే అక్కడి నుండి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. నన్ను దొంగగా చిత్రీకరించారని, నాకు గాని నా కొడుక్కి గాని ఎవరికైనా ఒక్క రూపాయి లంచం ఇచ్చినట్లు ఎవరైనా రుజువు చేపిస్తే నేను రాజకీయాల నుండి శాశ్వతంగా వైదొలుగుతానని అన్నారు. మీరిచ్చిన అడ్రస్ను ఎవరు తీయటానికి సరిపోరని, ఇద్దరు కానీ అంతకంటే ఎక్కువ మంది వచ్చినా నా అడ్రస్ రామచంద్రాపురమేనని తెలిపారు.
ఈ యొక్క పుట్టినరోజు వేడుకలను గౌరవ మంత్రివర్యులు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రండి.
మంత్రివర్యులు
చెయ్యి ఎట్టకండి, అలా ఉంచండి.
ఏమండి, బల్ల పడిపోతుంది, కేక్ పడిపోతుంది కింద.
ఇక్కడ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఆ రోజు ఈ కులంలో పదవిస్తానన్నప్పుడు ఆయన కూడా సంతోషించారు. నేను పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని ఎక్కడ నేను తప్పు పట్టను, ఎప్పుడు కూడా కామెంట్ చేయను. మంచోడు 100 మాట్లాడతాడు, అతనికి ఉన్నటువంటి గొప్పతనం అతనికి ఉంది. నేను ఒక్కడే అడిగాను, ఇవాళ ఏదైతే చేశాడో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి అది చేసుంటే ఆయన కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన జల్లుకొని, ఆయనకు అప్పచెప్పి వెళ్ళిపోయేవాడు. కానీ నన్ను దొంగగాను లంజిగాను చిత్రీకరించడానికి బాధపడ్డాను తప్ప, మీలో ఎవడైనా ఛాలెంజ్ చేస్తాను, ఏ పనికైనా వచ్చి ఒక్క రూపాయి నాకు కానీ నా కొడుకు కానీ ఇచ్చినట్టుంటే ఇప్పుడే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాననేటువంటి మాట సందర్భంగా నేను మీకు పదవులు వచ్చాయి, మీ కష్టం ఉంది. ఎవరికి న్యాయం, ఎవరికి ఇస్తే న్యాయం అనుకున్నాను, వాళ్ళకి ఇచ్చాను. పదవి రానుడు వారిచాడు, కేకలేశాడు, నేను దోపిడీ చేస్తానంటే అడ్డుపడ్డాడు. వేణు అనేటువంటిది 100 మాటలు చెప్తున్నాడు. దయచేసి ఈ రామచంద్రపురాన్ని రక్షించండి అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుచేతనంటే ఈ స్వచ్ఛ స్వేచ్ఛ సేవ చావకూడదు. స్నేహం దీన్ని పెంచాలి తప్ప దించకూడదు అనేటువంటిది మిమ్మల్ని నేను కోరేటువంటి ఒక కోరిక. నేను కోరుకున్నది అది. ఎస్, నేను సమర్థుణ్ణి. 30 సంవత్సరాలు మాట్లాడుకోలేనండి కలిసి కూర్చోబెట్టి మాట్లాడించిన దమ్మున్న నాయకుడిని అని నేను చెప్పగలను. ఇవాళ అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఇక్కడే ఉంటాను. ఇల్లు కట్టుకోవడం పాపం అన్నారు. మీకు నేర్పుదాం అనుకున్నాను రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, దుకాణాల్లోనూ చెట్ల కింద కొట్ల కింద. ఇవాళ ఇంత మంచి ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కూర్చున్నాం. గతంలో ఎక్కడ ఉన్నాం? పంచంలో ఉన్నాం. అలా ఉండకూడదండి నా ఉద్దేశం. ఇవాళ జగనన్న గెలిపే 30 ఏళ్లుగా శత్రువులు మిత్రులు చేసినటువంటి గనుడు ఒకే ఒక్కడు, that is Venugopalakrishna. 30 ఏళ్ళుగా శత్రువులే కదా, మిత్రులు చేశానే, ఇంతకంటే శక్తివంతుడు ఎవడు ఉంటాడు మీకు? అది వేణుగోపాలకృష్ణ. అందరూ కలిసి ఉన్నారు, ఎంతకంటే ఆనందం ఏముంది? సరే, నాకు ఇంకో చోట సేవ చేయమన్నాడు జగన్మోహన్ రెడ్డి, వెళ్ళి చేస్తాను. కానీ నేను మీ వాడినే, మీరు నా వాళ్ళే. అర్ధరాత్రి ఫోన్ చేయండి, మీ వేణు ఎప్పుడు కూడా ఫోన్ ఆన్ చేసి ఉంచుతాడని సందర్భంగా మనం చేస్తాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఇక్కడ ఎందుకు చేస్తున్నానో తెలుసా? మీతో ఈ షేర్ చేసుకోవాలి, పంచుకోవాలి.